తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో పేర్కొన్నట్లు రైతు రుణమాఫీ, రైతు భరోసా యొక్క మొత్తాన్ని పెంచడం, అలానే కౌలు రైతులకు కూడా రైతు భరోసా నిధులను ఇవ్వడం లాంటి హామీలను అమలు చేయాల్సి ఉంది. ఈ రైతాంగానికి మేలు చేసే పలు చర్యలు revanth reddy ప్రభుత్వం హామీలలో ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినట్లుగా చేయాల్సి ఉంది. ప్రభుత్వం ఏర్పడి 7 నెలలు దాటినా ఈ దిశగా ఇంకా గట్టి చర్యలు, నిర్ణయాలు వెలువడలేదు. మధ్యలో పార్లమెంటు ఎన్నికలన్న పేరుతో revanth reddy ప్రభుత్వం ఈ విషయంలో గట్టి చర్యలు తీసుకోలేదు. దాని మీద దుమారం లేపిన తర్వాత రైతు రుణమాఫీని దసరాలోగా మొదలు పెడతామని revanth reddy హామీ ఇచ్చారు. హామీ ఇవ్వడమే కాకుండా ఛాలెంజ్ చేశారు. ఒకవేళ దసరాలోగా తాను ఈ పని చేయలేకపోతే రాజీనామా చేస్తానని కూడా. అంతేకాకుండా ఈ రైతు భరోసాకు సంబంధించిన విషయంలో కూడా తాము వచ్చిన వెంటనే నిర్ణయాలు తీసుకుంటామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈ విషయంలో ఇప్పటి వరకు ఏమీ చర్యలు తీసుకోలేదు. కేవలం చర్చల పేరుతో కాలయాపన చేస్తోంది. ఇప్పుడు కూడా జిల్లాల పర్యటనలు చేసి అభిప్రాయాలను సేకరించి చర్చలను కొనసాగిస్తామని చెప్పి ఈ రైతు భరోసా అమలును కూడా వాయిదా వేసే ప్రయత్నం చేస్తోంది. ఇక ధరణికి సంబంధించి, ఎందుకంటే రైతాంగాన్ని వేధిస్తున్న మరొక సమస్య ధరణి. ఆ ధరణికి సంబంధించి చట్టాల్లో ఎన్నో మార్పులు కావాలి. దాని యొక్క ఇంప్లిమెంటేషన్కు సంబంధించి కమిటీ వేశారు. ఆ కమిటీ నిర్ణయాలు ఏమిటో పూర్తిగా తెలియలేదు. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు అయిపోయాయి. దానికి సంబంధించి గట్టి చర్యలు ఎలా ఉంటాయో ఇంతవరకు ప్రభుత్వం బహిర్గతపరచలేదు. ఇలా రైతాంగానికి సంబంధించిన చాలా సమస్యలు పెండింగ్లో ఉండిపోయాయి. రైతాంగానికి అందాల్సిన సహాయం, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అమలు కాలేదు. పార్లమెంట్ ఎన్నికలు ముగిశాయి కూడా. ముగిసినప్పటికీ రైతాంగం ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీల అమలు కోసం ఎదురు చూస్తోంది. జాప్యం చేయకుండా వీటిని అమలు చేయాలని డిమాండ్ చేస్తోంది. ఇప్పటికే రైతులు ఉద్యమాల బాట పట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఏ రైతాంగం అంటే కాంగ్రెస్ పార్టీకి విజయాన్ని అందించిన స్థానాలన్నీ కూడా గ్రామీణ ప్రాంతానికి చెందిన స్థానాలే. కాంగ్రెస్ పార్టీ జిహెచ్ఎంసీ లిమిట్స్లో ఒక్క స్థానాన్ని కూడా గెలుచుకోలేదు. గ్రామీణ ప్రాంతాలలో రైతాంగం, గ్రామీణులు వేసిన ఓట్లతో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అటువంటి గ్రామీణులు రైతాంగానికి చేయాల్సిన పనులలో అనవసరమైన జాప్యం ఎందుకు జరుగుతోందో విశ్లేషకులకు అర్థం కావడం లేదు. ఒకటి నిధుల సమస్య అయితే, మరొకటి విధానపరమైన నిర్ణయాలను తీసుకోవడంలో జరుగుతున్న జాప్యం కూడా. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ముందు ముఠా తగాదాలు, నామినేషన్ పదవులు, ఇంకా పిసిసి అధ్యక్ష పదవి, ఇలాంటి సమస్యలు ఎన్నో వాళ్ళ ముందు ప్రాధాన్యతగా మారిపోతున్నాయి. ఇంతవరకు మంత్రివర్గ విస్తరణ కూడా చేయలేక కాంగ్రెస్ పార్టీ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ విధాన నిర్ణయాలు తీసుకోవడం, ముఖ్యంగా గ్రామీణులకు, రైతాంగానికి సంబంధించిన ప్రభుత్వ విధానాలపైన దృష్టి కేంద్రీకరించలేకపోతోందనేది రాజకీయ విశ్లేషకుల భావన. ఇలానే కొనసాగితే గ్రామీణ ప్రాంతాలు మరో ఉద్యమానికి కదిలే ప్రమాదం ఉంది. ఇప్పటికైనా revanth reddy ప్రభుత్వం రైతాంగానికి సంబంధించి రైతు భరోసా కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, ధరణిలో లోపాలు కావచ్చు, ఇవన్నీ సక్రమంగా, చట్టబద్ధంగా, పారదర్శకంగా పూర్తి చేయకపోతే అది కాంగ్రెస్ ప్రభుత్వం మనుగడకే ప్రమాదం. ఎందుకంటే ఇంకొక సంవత్సర కాలంలో స్థానిక సంస్థల ఎన్నికలు కూడా నిర్వహించాల్సి ఉంటుంది. ఆ ఎన్నికల్లో పార్టీ గెలుపొందాలంటే ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో వీటికి పరిష్కారం ఖచ్చితంగా అవసరం.